అందరికీ నమస్తే అండి. వల్లభనేని వంశీ అరెస్టుపై స్పందించిన నారా లోకేష్ గారు. ఒకసారి లోకేష్ గారు ఏమని మాట్లాడుతున్నారో వినిపిస్తా చూడండి.
తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు. ఇట్లా ప్రతిరోజు ఒకరిని జైలు తీసుకెళ్తాం, మా పైన దాడులు చేస్తాం. అదే జరిగింది. నేను ఆనాడు ప్రజలందరూ చెప్పాను, దాదాపు తొంభై బహిరంగ సభల్లో, యువగళం బహిరంగ సభల్లో ప్రజల ముందర ఎర్రబుక్ చూపించి ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాలు ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో న్యాయపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటా వాళ్ళని వదిలిపెట్టనని ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది.
బాబు కొంచెం మీ లోగో కింద మళ్ళీ మొఖానికి వెళ్తారు. వదిలేయండి, డౌన్ చేయండి, లోగో డౌన్ చేయండి.
మొన్న కావాలని ఒక దళితుడిని కిడ్నాప్ చేసి కేసు విత్డ్రా చేయించారు ఇప్పుడున్న మాజీ శాసనసభ్యుడు. ఆ కిడ్నాప్ కేసే ఈరోజు, ఆ కిడ్నాప్ వల్లనే ఈరోజు ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి. అన్ని వాస్తవాలు బయటికి వస్తే మాకు దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
విన్నారు కదా, నిన్న మొన్నటిదాకా టీవీ డిబేట్లో కూర్చొని ఎవడైతే పెద్ద పెద్ద పకోడీ విశ్లేషణ చేశారో దానికి సమాధానం అన్నమాట. వల్లభనేని వంశీ ఏమీ సుద్దపూస ఏమీ కాదు, చేయాల్సిన దాడులన్నీ చేశాడు. ఒక దళిత కుర్రోడిని, ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి తన పైన కేసులు లేకుండా చేయడానికి తనని తన కారులోనే తీసుకెళ్ళి కోర్టులో వాంగ్మూలం ఇప్పించి కేసు వాపస్ తీసుకునే విధంగా ఆయన చేసిన ప్రయత్నం. ఇవాళ వల్లభనేని వంశీ మీద కేసు అదే కదా, కిడ్నాప్ కేసే కదా. పైగా వాళ్ళ భార్య ఏమని మాట్లాడుద్దంటే, మా ఆయనకి అన్ని జబ్బులు ఉన్నాయి, ఒంటి నిండా రోగాలే.
చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫాల్స్ చేసేస్తా ఉన్నారు.
ఒక్క నిమిషం ఉండండి.
అండ్ మనము ఫిజికల్ థ్రెట్ ఉంది, అవన్నీ మనం
ఇప్పుడు మనం నారా లోకేష్ గారు మాట్లాడింది క్లియర్గా విన్నాం. ఆయన చాలా క్లియర్గా చెప్పుకొచ్చాడు, కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యాడు. ఇవాళ వల్లభనేని వంశీ జైలుకి వెళ్ళడానికి ప్రధాన కారణం కిడ్నాప్ కేసే అని చెప్పేసి అని క్లియర్గా చెప్పుకొచ్చాడు కదా. వాళ్ళ భార్య ఏమని మాట్లాడుతుంది తెలుసా? మా ఆయనకి మంచం ఇవ్వలేదు, ఫ్యాన్ ఇవ్వలేదు, ఓ గదిలో పెట్టి తాళం వేసేసారు, ఆయన కూర్చుంటే పైకి లేగలేడు, నించుంటే కింద కూర్చోలేడు, అసలు నేల మీద పడుకోకూడదు, చాలా మాటలు మాట్లాడింది. ఒకసారి ఆవిడ ఏమని మాట్లాడుతుందో వినిపిస్తామనండి.
చెప్పాము ఇక్కడ అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫాల్స్ అలిగేషన్స్ ఫ్యాబ్రికేట్ చేసేస్తా ఉన్నారు. అండ్ మనము ఫిజికల్ థ్రెట్ ఉంది, అవన్నీ మనం చెప్పాము. ఇక్కడ వంశీ గారికి ఆ టెయిల్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, అందరికీ తెలుసు. కొన్ని బ్రీదింగ్ ఇష్యూస్ అవన్నీ ఉన్నాయి. అయినా ఆయన్ని పనిష్మెంట్ సెల్ లాగా ట్వంటీ టూ అవర్స్ ఒక రూమ్లో పెట్టేసి ఎవరు రాకుండా, ఎవరితో కాంటాక్ట్ లేకుండా.
మీ ఆయన ఉన్నది జైల్లో అమ్మ, ఏం మీ ఇంట్లో కాదు, మీ చుట్టాల ఇంట్లో కాదు, ఉన్నదే ఒక రూమ్లో పెట్టేశారు, ఎవరిని కలవనివ్వట్లేదంటే జైల్లో ఉన్నాడు ఆయన. మాట్లాడడానికి మీకు కూడా సిగ్గు ఉండాలి. నేను ఇందాక వీడియో చేశాను కదా, ఒంటి నిండా రోగాలే అంటే చాలామంది ఫీల్ అయిపోయారు, అలా మాట్లాడొచ్చా అని చెప్పేసి వల్లభనేని వంశీ అంతకంటే ఎక్కువ మాట్లాడాడు.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని కానీ అంతకంటే ఎక్కువగా మాట్లాడారు. మామూలు మాటలు మాట్లాడారా? వాళ్ళు మాట్లాడినప్పుడు మీరేమైపోయారో మాకు తెలియదు, కానీ వల్లభనేని వంశీ కొడాలి నాని మాట్లాడినప్పుడు మేము విన్నాం, మేము కౌంటర్గా మేము వీడియోలు చేసాం కూడా, మేము మాట్లాడాం. ఈరోజు మేము ఖచ్చితంగా మాట్లాడతాం. వాళ్ళ వల్లభనేని వంశీ ఒంటి నిండా రోగాలు ఉన్నాయని చెప్పేసి నేను చెప్తున్నానా, వాళ్ళ భార్య చెప్తుంది. క్లారిటీగా వినండి. ఇందాక వీడియోనే, ఇందాక ఆవిడ ఫేస్ చూపించలేదు, ఇప్పుడు స్క్రీన్ మీద వేసి చూపిస్తున్నాను కదా, క్లారిటీగా వినండి. నేను చెప్పే మాటలు కాదు కదా, ఆవిడే చెప్తుంది.
అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆయనకి బ్రీదింగ్ ఇష్యూ ఉంది, టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది, కింద పడుకోలేరు. బట్ కావాలనే వాళ్ళు ఇట్లా పనిష్మెంట్ సెల్లో పెట్టి చాలా
మాట్లాడే ముందు ఉండాలమ్మా. మనం ఇష్టానుసారంగా వ్యక్తిగతంగా విమర్శించేసే ముందు, అక్రమ సంబంధాలు అంటగట్టేసే ముందు, పుట్టకుల గురించి చేసి మాట్లాడే ముందు మనకు ఊపిరి ఆడదో, మనం ఊపిరి తీసుకోలేము. మనకు ఆల్రెడీ వెనకాతల టెయిల్ బోన్ ఏదో అన్నావు కదా, ఆ పెయిన్ ఉంది మనకి. నించుంటే కూర్చోలేము, కూర్చుంటే నించోలేము, పడుకోలేము, ఏది చేయలేము, స్వతహాగా మన పనులు మనం చేసుకోలేము అని చెప్పేసి అని మాట్లాడక ముందు ఉండాలి. మాట్లాడిన తర్వాత అయినా సరే నువ్వు చెప్పే ప్రయత్నం అన్నా చేసి ఉండాలి. ఏమంటే తప్పు, అలా మాట్లాడకూడదు. నిన్న మొన్నటి దాకా అదే పార్టీలో ఉన్నాం మనం, ఆ పార్టీలోంచి ఎదిగిన వ్యక్తివే, మనకు తల్లి లాంటి వ్యక్తి భువనేశ్వరి గారు, మనం అలా మాట్లాడకూడదు అని చెప్పేసి అని ఒకవేళ అప్పుడైనా చెప్పు ఉంటే కనుక ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో. ఎందుకంటే ఒకసారి రెండుసార్లు మాట్లాడాల మీ ఆయన ఒకటికి పదిసార్లు మాట్లాడాడు. లోకేష్ గారు మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా ఇది పెద్ద తోపు తురుము కాలంలో మాట్లాడేవాడు. నా అంత పెద్ద మొగోడు ఇంకెవడు లేడు, మమ్మల్ని ఏం చేస్తారు, మమ్మల్ని ఎవడు ఏమీ చేయలేడు. ఓ పక్క వల్లభనేని వంశీ మాట్లాడుతుంటే మరో పక్కన కొడాలి నాని నన్ను ఏం చేస్తారు, ఏమన్నా చేయగలరు, ఇవాళ గైబు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయగానే కొడాలి నాని పొరుగో పొరుగు కనబడితే ఒట్టు. పెద్ద పెద్ద మాటలు చెప్పిన వాళ్ళందరూ పారిపోవడాలే. సో టైం ఎప్పుడూ కూడా మనదే కాదు, అవతల వ్యక్తులకు కూడా సమయం వచ్చుద్ది. ఆ రోజున మనం నిలబడగలగాలి కదా. అధికారంలో ఉన్నప్పుడు పేలిపోయాడు మీ ఆయన, మామూలుగా పేలిపోలా, ఎక్కడ భూమి మీద నిలవాలా. కనీసం చంద్రబాబు నాయుడు గారికి భువనేశ్వరి గారికి వాళ్ళ వయసుకు కూడా మర్యాద ఇవ్వాల, మర్యాద ఇవ్వకుండా మాట్లాడాడు. మర్యాద సంగతి పక్కన పెట్టేస్తే నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు. మరి ఆయాలు తెలీదా? చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన ఆరోగ్య సమస్యల గురించి ఉద్దేశించి మీ ఆయన ఎంత నీచంగా ఎంత చండాలంగా మాట్లాడాడో నీకేమైనా తెలుసా? ఇప్పుడు ఎవరైతే ఇందాక కామెంట్లో పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడారో మీకేమైనా తెలిసింట్రా? ఒకసారి విని తగలడండి వెళ్ళి. అంతకంటే ఎక్కువ మాట్లాడాడు. మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మేము కూడా మాట్లాడతాం అబ్బాయి, మాట్లాడకుండా ఎలా ఉంటాం?
ఏమి ఫిజికల్గా they are making him suffer అనమాట. సో ఇది ఎంతవరకు కరెక్టో అది మన మనకి పబ్లిక్ అందరికీ తెలియాలి అని నేను చెప్తున్నాను. ఫిజికల్ హెల్త్ కాకుండా వాళ్ళు మెంటల్గా కూడా ఆయన్ని అలోన్గా పెట్టి కొంచెం మెంటల్గా లో చేసి డిప్రెషన్ గురి చేయాలని ట్రై చేస్తున్నారు. సో మాకు ఆ ఫిజికల్ టార్చరు అండ్ ఆల్సో ఈ ఫాల్స్ అలిగేషన్స్ ఎక్స్టార్షన్ పెట్టాలని అవన్నీ ట్రై చేస్తున్నారు ప్రజెంట్ కేసులో. సో అవన్నీ కూడా చాలా ఫ్యాబ్రికేట్ చేసి ఫాల్స్ కేసెస్ పెడుతున్నారు. ఆ ఫాల్స్ కేసు మీద ఈయన టార్చర్ చేయడం అది ఎంతవరకు I mean justifiable అని నేను అడుగుతున్నాను ఈ ప్రజాముఖంగా. అంతే. బాగానే ఉంది అంటే ఆయనకి టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది. టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది కొన్ని ఇయర్స్ క్రితం. ఆయన కింద అసలు కూర్చోకూడదు, పడుకోకూడదు అవన్నీ. కానీ ఇప్పుడు కింద పడుకుంటున్నారు కదా రెండు రోజుల నుంచి మరి. సో అందుకని ఆ
మా పడుకో, జైల్లో ఉన్నప్పుడు అలాగే ఉంటుందమ్మా. జైల్లో ఉన్నప్పుడు మా ఆయన్ని ఒక్కరిన పెడుతున్నారు, ఒక్కరిన పెట్టకపోతే మీ ఆయనకైనా ఫంక్షన్ చేస్తారు జైల్లోని. ఆ సామియానా తెప్పించి టెంట్లు వేసి కుర్చీలు వేసి ఒక వంద మందిని పిలిచేసి తోటి ఖైదీలు అందరినీ కూర్చోబెట్టి మన ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి ఆ ముత్తైదులో తయారు చేసిన ఫంక్షన్ చేస్తారు జైల్లోని. జైల్లో ఉన్నప్పుడు ఒక్కడే ఉండాలి అంతేనా? లేదంటే గాలికి వదిలేస్తారా? వల్లభనేని నుంచి రాయ్యా ఇక జైలు అంతా నీదే, నువ్వు తిరిగా అని చెప్పేసి అని అంటారా? ఏమన్నా మధుని మాట్లాడుతున్నారా, మతి లేకుండా మాట్లాడుతున్నారా మీరు? ఆరోగ్య సమస్యలు ఇప్పుడే గుర్తుకొచ్చినాయి, ఇంతకుముందు గుర్తుకు రాలేదా మనకి? నేను పెద్ద మొగోని, నన్ను ఎవడు ఏమీ చేయలేడు, మీ ప్రతి ఒక్కరిని ఇంటికి వెళ్ళి కొట్టేస్తాం, ఇరగదీసేస్తాం, పొడిచేస్తాం అనే వ్యక్తులు అరెస్ట్ అవగానే ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి ముందెత్తేసి ఏది పడితే అది మాట్లాడడమే. ఎందుకమ్మా అనవసరంగా మీకున్న పేరు పోగొట్టుకుంటారు? వల్లభనేని వంశీ గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఆడు మామూలుగా పేలిపోలేదు, కనీసం వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా నోటుకు వచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడారు. కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇంకా కొంతమంది నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. ఆ రోజు ఎవరు కూడా వల్లభనేని వంశీ ఇది తప్పు అని చెప్పేసి అని ఎవరూ ఖండించలే, కనీసం నీతో సహా. నువ్వన్నా సరే బహిరంగంగా చెప్పకపోయినా మీ కొంపలో అయినా సరే నీ మొగుడికి చెప్పుకొని ఉంటే వాళ్ళ ఈ పరిస్థితి ఉండేది కాదేమో. ఎందుకంటే ఒకసారి రెండుసార్లు మాట్లాడి ఇంట్లో గడ్డెట్టుంటే కనుక ఆగిపోదు అక్కడతోటి. నీ కొంపలో కూడా ఆడవాళ్ళు మహిళలు ఉన్నాము, నువ్వు అలా మాట్లాడకూడదు, నువ్వు ఇవాళ అలా మాట్లాడితే రేపు అన్న రోజున తిరిగి మమ్మల్ని అంటారని చెప్పేసి ఆ రోజు మీరు చెప్పుంటే ఆ ఒకసారి రెండుసార్లు ఏదైతే మాట్లాడాడో ఆ తర్వాత ఖచ్చితంగా మాట్లాడకపోదుడు. కానీ కాదే, ఎలక్షన్ అయ్యేంత వరకు మాట్లాడుతూనే ఉన్నారు కదా, ఒకసారి రెండుసార్లు కాదు కదా, కొన్ని వందల సార్లు కదా. ఆ రోజు కనపడలేదా నీ మొగుడు మాట్లాడిన మాటలు కానీ, చేసిన దాడులు కానీ, పార్టీ ఆఫీస్ని తగలబెట్టడం కానీ ఇవన్నీ కనపడలేదా? ఒకటా రెండా చెప్పుకుంటా పోతే సవా లక్ష వస్తాయి. కాబట్టి ఏంటంటే ఇకనైనా వల్లభనేని వంశీ పెద్ద పత్తిత్తు, నీతివంతుడు, అమాయకుడు, జైల్లో ఒక్కరిని ఉంచేసారు, ఎక్కువ రోజులు జైల్లో ఉంటే చచ్చిపోతాడు, ఇలాంటి డైలాగులు కొట్టమాకండి. వినటానికి మాకు చిరాగ్గా ఉంది.